పరిషత్ అలాగే జిల్లా పరిషత్ ఎలక్షన్స్ ఉంటాయి. ఇవి జనరల్ ఎలక్షన్స్ అంటే ఇది అలా కాదు. ఇది సర్పంచ్ విలేజ్ మొత్తానికి ఉంటారు. వార్డుకు వచ్చేసరికి ఆ కొద్దిమంది పీపుల్కి ఒక రిప్రజెంటేటివ్ అంటారు, వార్డు మెంబర్. సో ఆ ఎలక్షన్స్ కన్నా ఈ ఎలక్షన్ చాలా సెన్సిటివ్, ఇది చాలా సెన్సిటివ్ ఎలక్షన్. అలాగే ఒక్క ఓటు తేడా వచ్చినా రిజల్ట్ మారిపోతుంది. సో మన వైపు నుండి ఎటువంటి తప్పుదాలకు తావుకోకుండా ఎవరితోనూ ఆర్గ్యుమెంట్ పెట్టుకోమాకండి. అక్కడ ఉన్న వాళ్ళతో ఓటర్స్తో కానివ్వండి, అక్కడ ఉన్న పోలింగ్ ఏజెంట్లతో కానివ్వండి, ఎవరితోనూ కూడా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకండి. ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోండి. మీకు ఏదన్నా ఇది ఉంటే స్టేజ్ టు రిటర్నింగ్ ఆఫీసర్ గారు అంటారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళండి. ఇది పోలింగ్ ముగిసిన వెంటనే కౌంటింగ్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి అసిస్టెంట్స్గా మీరు ఉండాల్సి ఉంటుంది. కౌంటింగ్ కూడా వెంటనే అయిపోద్ది, మూడున్నర కౌంటింగ్ అయిపోద్ది, నాలుగు గంటలకి మూడున్నరకి ఓటింగ్ అయిపోద్ది, నాలుగు గంటలకి కౌంటింగ్ స్టార్ట్ అవుద్ది. ఆ కౌంటింగ్ అయ్యే వరకు కూడా మీ బాధ్యతలు ఉంటాయి. సో మన రిసోర్స్ పర్సన్స్ వీళ్ళు అధికారులు చెప్పే సూచనలు ఇవన్నీ కూడా ఈ శిక్షణా కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. చాలా క్షుణ్ణంగా విని అవగాహన చేసుకోండి. మీకు ఎటువంటి సందేహాలు తావు లేకుండా చూసుకోండి. ఏదైనా సందేహాలు ఉంటే ఇప్పుడు అడగండి. వీళ్ళు ఉపాధ్యాయులే, చక్కగా మీకు అర్థమయ్యే రీతిలో చెప్తారు. So all the best, thank you.